రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఎర్రనల్లి సమస్యకు, నల్ల తామర పురుగు సమస్యకు, దోమ సమస్య, తెల్లదోమ సమస్యకు సమర్థవంతంగా పనిచేసే ఒక రెండు బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఇప్పుడు మేజర్గా ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఉధృత విపరీతంగా ఉంది ప్రతి రైతు పొలంలో అయితే. సో వీటికి ఒక స్ప్రేలో తక్కువ ఖర్చులో దొరికే ఒక స్ప్రే చేసుకోవాలి. ఇంకో స్ప్రేలో కొద్ది కాస్ట్ అయిన మందులు స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే కొద్ది వరకు మార్కెట్లో ధరలు కూడా మంచిగానే ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ముందుగా తక్కువ ప్రైజ్లో మనకు ఎర్రనల్లికి, నల్ల తామర పురుగు సమస్యకు పనిచేయడానికి పనిచేసే బెస్ట్ మందులు ఏంటంటే మనకు గరుడా కంపెనీ గురువు అని దొరుకుతుంది. సో మనకి ఇందులో ఫిప్రోనిల్ అనేది మనకు 10%, డైఫెన్థ్రిన్ అనేది మనకు 30% అయితే ఉంటుంది. సో ఈ రెండు టెక్నికల్స్ అనేది మనకు తామర పురుగుకి అలాగే మనకు దోమ సమస్యకి అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ రెండింటిని అయితే మీరు ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు ఒక ఎకరానికి గురువునైతే తీసుకోండి. ఇది మనకు పంటలలో త్రిప్స్ సమస్యను అలాగే దోమ సమస్యను అయితే కంట్రోల్ చేయడానికి చాలా సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. గురువు అనేది ఒక 250 గ్రాములు ఒక ఎకరానికి తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. దీని కాంబినేషన్లోనే మనకు గరుడా కంపెనీ గురువు అని దొరుకుతుంది, సారీ అండి, గరుడా కంపెనీ జోల్ట్ అని దొరుకుతుంది. సో ఈ జోల్ట్లో కూడా మనకు ఫెనాజెపిన్ ప్లస్ బైఫెంత్రిన్ రెండు టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు మిరప పంటలో వచ్చు ఎర్రనల్లి సమస్యను నివారించడానికి, సన్న పురుగును నివారించడానికి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ జోల్ట్ అయితే ఒక 250 ml తీసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో గురు జోల్ట్ అయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే మనకు గరుడా కంపెనీ పోలీసు జోల్ట్ అయినా కూడా స్ప్రే చేసుకోండి. మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే విధంగా ఈ రెండు కాంబినేషన్స్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ అనేది వాడిన తర్వాత నెక్స్ట్ కాంబినేషన్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు ట్రాజెంటా అని దొరుకుతుంది. సో మనకి ట్రాజెంటా అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు ఎర్రనల్లి సమస్యకు, నల్ల తామర పురుగు సమస్యను నివారించడానికి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక 240 ml ఒక ఎకరానికి తీసుకోండి. ఇది మనకు మొక్క పెరుగుదల రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి పనిచేస్తుంది. పురుగు ఉంటే పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక ఎకరానికి ఈ 240 ml ఒకసారి వాడి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ ట్రాజెంటా అయినా స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే మనకు BASF వాళ్ళది ఎక్స్పోనస్ అని దొరుకుతుంది. సో బ్రఫ్లానిలైడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఎక్స్పోనస్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు. 34 ml ఒక ఎకరానికి తీసుకోండి. దీని కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా అయితే నల్లికి సంబంధించి ఉంటే నల్లికి సంబంధించి మనకు మెగిస్టార్ అని దొరుకుతుంది, కొర్టివా కంపెనీది. సో ఎక్సలెంట్గా అయితే ఉంటుంది, నల్లి గుడ్డు దశ నుంచి అయితే నివారించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మెగిస్టార్ని అయితే ఎక్స్బోనస్ కాంబినేషన్లో అయితే తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎక్స్బోనస్ మెగిస్టార్ కాంబినేషన్లో ఖచ్చితంగా గ్రోత్ ప్రమోటర్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఏదైనా కూడా.
బయోవిటా కానీ ఇసాబియన్ లాంటిది కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ ట్రాజెంటా అనేది స్ప్రే చేస్తే మనకు విడిగా ఎలాంటి ప్రమోటర్స్ కానీ ఇతర ఏ కాంబినేషన్ వేయాల్సిన అవసరం లేదు. అదే మనకు నల్లి కానీ నల్ల తామర పురుగు కూడా పనిచేస్తుంది. గ్రోతింగ్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి, కాప్ సెట్టింగ్కి అన్నిటికీ మనకు కూడా మనకి ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ ట్రాజెంటా అనేది వాడుకోవాల్సి ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ట్రాజెంటా అనేది అవైలబుల్గా లేకపోతే ఎక్స్ బోనస్, మెగిస్టార్ అనే ప్రోడక్ట్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకైతే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.